హలో అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్న రెసిపీ ఉండ్రాళ్ళు లేదా kudumulu. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ కుడుములని ఆవిరి పట్టకుండా అప్పటికప్పుడు ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. kudumulu లేదా ఉండ్రాళ్ళు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని బియ్యం నూకని తీసుకుంటాం కదండి. మనం ఎంత బియ్యం నూక తీసుకుంటామో ఒక గ్లాస్ నూక కానివ్వండి, ఒక కప్పు నూక కానివ్వండి, దానికి రెండింతల నీళ్ళని వేసుకోవాలి. ఒక గ్లాస్ నూకకి రెండు గ్లాసుల నీళ్ళని వేసుకొని సరిపడా ఉప్పును కానీ సాల్ట్ని కానీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ప్రసాదానికి అప్పటికప్పుడు మనం కొబ్బరికాయ కొట్టుకొని ఒక చెక్క వరకు కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా మిక్సీలో వేసి కొబ్బరి తురుమును రెడీ చేసి పెట్టుకున్నాక ఆ కొబ్బరి తురుమును కూడా ఆ ఎసట్లో వేసేసి బాగా మరగనివ్వాలి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు ఆ నీటిని మరగనివ్వాలి. ఇప్పుడు ఎసరు అనేది మరుగుతుంది కదండి. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించిన తర్వాత బియ్యం నూక లేదా వరి నూక ఎలా అయినా పిలవచ్చు. నేను ఒక గ్లాసు బియ్యం నూకను తీసుకుంటున్నానండి. దానికే నేను రెండు గ్లాసుల నీళ్ళని ముందుగా వేసి మరిగిస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం నూకని ఈ ఎసట్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ నూక అనేది దగ్గర పడింది కదా, ఇప్పుడు ఇలా దగ్గర పడుతున్న టైంకి స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం మనకి ఇలా తడి ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని ఇలా కుక్కర్లో పెట్టి నేను ఉక్కిస్తానమాట. మనకి నూక అనేది చాలా స్మూత్గా పర్ఫెక్ట్గా ఏమాత్రం డౌట్ లేకుండా ఉడికిపోతుంది. కుక్కర్లో నీళ్లు వేసి దాంట్లో ప్లేట్ పెట్టి ఈ గిన్నెను అందులో పెట్టేసి ఒక విజిల్ హై ఫ్లేమ్లో, రెండో విజిల్ మీడియం ఫ్లేమ్లోకి రానిస్తే పర్ఫెక్ట్గా నూక అనేది ఉడికిపోతుందండి. డైరెక్ట్గా చాలామంది స్టవ్ పైనే చేస్తూ ఉంటారు, కానీ ఇలా చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఉండ కట్టినప్పుడు కూడా ఎక్కడా పొడి పొడిలాడుతూ ఉండదు. అప్పుడు మనకి స్టిఫ్గా ఉండ అనేది కూడా విరిగిపోకుండా మళ్ళీ తర్వాత ఉండ చుట్టాక ఆవిరి పట్టే అవసరం కూడా ఉండదనమాట. ఇలా చేయడం వల్ల మీరు డైరెక్ట్గా కుక్కర్లో కూడా ఈ నూకని ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. డైరెక్ట్ కుక్కర్లో రెండు విజిల్స్ రానివ్వండి, హై ఫ్లేమ్లో ఒకటి, మీడియం ఫ్లేమ్లో ఒకటి రానిస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదండి, చాలా సాఫ్ట్గా నూక అనేది మనకి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఉడికిపోయిన ఈ నూకని కొంచెం వెడల్పాటి గిన్నెలోకి తీసుకుంటున్నానండి, ఉండలు చుట్టడానికి వీలుగా ఉంటుందని చెప్పి. కానీ మనకి ఈ నూక వేడిగా ఉన్నప్పుడే ఉండ్రాళ్ళు చుట్టుకోవాలి. కుడుములుగా మనం చుట్టుకుంటే స్టిఫ్గా ఉంటాయి. ఇంకా మళ్ళీ మనం ఉండలు చుట్టిన తర్వాత స్టీమ్ పెట్టక్కర్లేదు, ఆవిరి పెట్టక్కర్లేదు. చాలామంది ఉండలు చుట్టిన తర్వాత మళ్ళీ ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఇడ్లీ ప్లేట్స్ పెట్టి పైన ఉండలన్నీ పెట్టి ఆవిరి పెడుతూ ఉంటారు కదా, ఇంకా అలా పెట్టాల్సిన పని ఉండదండి. నేను ముందుగానే కుక్కర్లో పర్ఫెక్ట్గా ఉడికించేసాను కాబట్టి ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని మొత్తంగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా నెయ్యి వేసి మొత్తంగా మిక్స్ చేసుకుంటే మనకి ఉండ చుట్టేటప్పుడు చాలా బాగుంటుంది, ఉండ బాగా కడుతుందండి. ఇలా నెయ్యి వేసుకొని టోటల్గా పైనుంచి కింద వరకు స్ప్రెడ్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళు ఇలా చేస్తే పర్ఫెక్ట్గా మీకు ఉండ్రాళ్ళు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగా నిమిషాల్లోనే మనకి ఉండ్రాళ్ళు kudumulu రెడీ అయిపోతాయి. ఈవెన్ పండగ టైంలో కూడా ఎక్కువ టైం తీసుకోకుండా ఈ పద్ధతిలో చేస్తే చాలా క్విక్గానే మనకి kudumulu అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. నేను ఇందాక చెప్పాను కదండి, కొంచెం వెడల్పాటి పాత్రలోకి తీసుకొని చేతికి కొంచెం నెయ్యి కానీ నీళ్ళని కానీ అద్దుకుంటూ మనం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండలుగా చుట్టుకుంటూ ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు ఉండ చుడితేనే మనకి స్టిఫ్గా బాగుంటుంది. చల్లారిపోయే కొద్దీ మనకి నూక అనేది పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది కాబట్టి ఇలా ఉండగా చుట్టడానికి కష్టం అవుతుందండి. కాబట్టి కొంచెం మనం త్వర త్వరగా వేడిగా ఉన్నప్పుడే ఇలా రెండు చేతులతో ఒక రౌండ్ ఫామ్లో అద్దుకుంటూ చక్కగా ఇలా ఉండ్రాల్లాగా చేసేసుకోవడమే. చూసారు కదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇలా చేస్తే మీరు మళ్ళీ స్టీమ్ పెట్టాల్సిన పని లేదు, మళ్ళీ ఆవిరి పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ కూడా రౌండ్ చుట్టేసుకొని vinayakachavithispecial రోజు చక్కగా ఈ ప్రసాదాన్ని వినాయకుడికి సమర్పించేయండి. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా తక్కువ టైంలోనే ఈ prasadam రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sriveerohima's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care. చూసారు కదండి, కాసేపు అయిన తర్వాత కూడా ఉండ్రాళ్ళు అనేవి పర్ఫెక్ట్గా స్టిఫ్గానే ఉన్నాయి. ఏమాత్రం పొడి పొడిలాడుతూ నూకలాగైతే అయిపోవట్లేదు కదా. ఇలా మీరు కూడా ఈ పద్ధతిలో చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. Thanks for watching.